హాయ్ ఎవ్రీవన్, నేనైతే ఇప్పుడు ఫిష్ ఫ్రై అయితే చేస్తున్నానండి. మీ ఇంట్లో ఎవరు ఫిష్ ఎక్కువగా తినకపోయినా అట్లాగే చిన్నపిల్లలు మారం చేసినా కూడా ఇట్లా చేసి ఒకసారి తినిపించండి, ఖచ్చితంగా నచ్చిద్ది, బాగా తింటారు. ముందుగా అయితే చేప ముక్కల్ని సన్నగా అయితే కొట్టించుకున్నానండి. ఎందుకంటే ఫిష్ ఫ్రై కదా, సన్నగా ఉంటేనే బాగుంటుంది, లావుగా ఉంటే లోపల ముక్క ఉడకదు. ఇప్పుడైతే ఫిష్ ఫ్రైలోకి ఏమేమి వేస్తానో చూపిస్తున్నా. మొక్కజొన్న పొడి ఉంటుంది కదండి, కార్న్ఫ్లవరు, అదైతే వేసుకుంటాను. అట్లాగే అల్లం పేస్టు, పసుపు, ధనియాల పౌడరు, కారం, సాల్టు, నిమ్మకాయ. అట్లాగే ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదా, నేనైతే చికెన్ మసాలా ఇంట్లోనే కొట్టుకుంటానని, గరం మసాలా. అట్లాగే నేను ఎక్కువగా ఏమైతే మసాలాలు అయితే వేయనండి, లైట్ లైట్గానే వేసుకుంటాను, పిల్లలు తింటారు కాబట్టి. అందువల్ల నేను కొంచెం జాగ్రత్తగా అయితే చేస్తాను ఎప్పుడు చేసినా ఒకటి ఫిష్ ఫ్రై. కొంచెం వెడల్పుగా ఉండే ప్లేట్ అయితే తీసుకోండి, మసాలాలు అన్నీ వేసినప్పుడు కలుపుకునేదానికి బాగుంటుంది. ఇప్పుడైతే అల్లం పేస్ట్ వేసుకుంటున్నాను. అల్లం పేస్ట్ తర్వాత టూ టేబుల్ స్పూన్ పసుపు, అట్లాగే ధనియాల పౌడరు, కారం, సాల్టు, అట్లాగే కార్న్ఫ్లవర్ కూడా వేసుకుంటా. కార్న్ఫ్లవర్ టూ స్పూన్స్ అయితే వేసుకోండి, కొంచెం ఎక్స్ట్రానే బాగుంటుంది. అట్లాగే గరం మసాలా ఒక హాఫ్ అయితే నిమ్మకాయ అయితే పిండుకోవాలి. ఈ మసాలాలంతా ముక్కలకి బాగా పట్టించాలి, అప్పుడే బాగుంటుంది. నేనైతే ఫుడ్ కలర్ ఎప్పుడు వాడనండి, వేటిలో కూడా వేయను అసలు, ఎందుకో తెలియదు నాకైతే నచ్చదన్నమాట అది. కలర్స్ ఎక్కువ తింటే పిల్లలకి ఫుడ్ పాయిజన్ అయిద్దేమో అదొక భయం అనమాట నాకు, అందువల్ల వాడను. మసాలాలన్నీ వేసి కలిపేటప్పుడు కొంచెం గట్టిగా ఉంటే కనుక కొంచెం లైట్గా వాటర్ అయితే కలుపుకుని మళ్ళీ తడి చేసుకుని చెయ్యి కలుపుకోండి. అట్లా ముక్క ముక్కకే పట్టాలి బాగా. ఇంకా టూ అవర్స్ అయితే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను. ఇంకా నైట్కి అందరూ వచ్చినప్పుడు తినేటప్పుడు వేడివేడిగా అయితే చేసిస్తాను, అప్పుడు బాగుంటుంది వేడివేడిగా. ఇంకా మా పిల్లలు ఈవినింగ్ రాగానే అడుగుతారనమాట, ఏం చేస్తున్నావు ఈరోజు, ఏం చేస్తున్నావు అని. ఫిష్ అని చెప్పంగానే ఇంకా స్టార్ట్ చేస్తారండి ఏడుపులు మాత్రం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ అయితే పెట్టి ఇంకా ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ కొంచెం తక్కువగానే వేసుకున్నానండి, ఎందుకంటే మళ్ళీ యూజ్ అవ్వదు కదా దేనికి కూడా, స్మెల్ వచ్చేస్తుంది. అందువల్ల కొంచెం ముక్క మునిగి మునగకుండా పోసుకున్నా, సరిపోకపోతే మళ్ళీ ఇంకోసారి వేసేటప్పుడు పోసుకోవచ్చులే అని చెప్పి. ఇప్పుడైతే నైట్ సెవెన్ థర్టీ అట్లా అయ్యింది నేను ఫిష్ వేసేటప్పుడు. ఇంకా అప్పుడు అందరూ వచ్చారు కాబట్టి వేడి వేడిగా అయితే వేస్తున్నానండి. ఇంకా ఒక్కోటి ఒక్కోటి తిప్పుకుంటూ ఉండాలి. నేనైతే లో ఫ్లేమ్లో పెట్టి ఉడికిస్తున్నా, ఎందుకంటే విరిగిపోతాయి లేదంటే మాడిపోతాయి కాబట్టి. ఈ చేప పేరు ఏం పేరు నాకైతే అంత ఐడియా లేదు, ఏదో కొన్ని కొన్ని అయితే తెలుసండి, అన్నీ అయితే తెలియదు. పులుసు చేసేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్తగా చేయాలి, గరిటతో ఎట్లా అంటే అట్లా కలబెడితే కూడా విరిగిపోతున్నాయి ఇవి. ఫస్ట్ రౌండ్ వేసి తీసేదానికి ఒక థర్టీ మినిట్స్ అట్లా పట్టింది, లో ఫ్లేమ్లో పెట్టి ఉడికిస్తున్నాం కాబట్టి. ఇప్పుడు సెకండ్ ట్రిప్ కూడా వేయాలి, ఇంకెంత టైం పడుతుందో చూడాలి. నేనైతే సెవెన్ థర్టీకి స్టార్ట్ చేశాను నైటు, ఇంకా నైన్ టెన్ అయిపోతుంది అనమాట ఇవి అయ్యేసరికి. మాకైతే మా బంధువులు అయితే పంపించారు ఇవి చేపలు, మా ఆయన వాళ్ళ మేనత్త వాళ్ళు.
ఇయర్లీ ఇయర్లీ పంపిస్తారనమాట. వాళ్ళకి చెరువు అనేది ఉంది. ఒక టూ అండ్ హాఫ్ కేజీ అట్లా పంపించారు. ఇంకా అందువల్ల కొంచెం పులుసు చేశాను, కొంచెం ఫ్రై అయితే చేస్తున్నాను ఇప్పుడు. అంతేనండి. ఇంకా ఇంట్లో ఉండే ఫిష్తో అయితే ఫిష్ కర్రీ ఒక రోజు, ఫిష్ ఫ్రై ఒక రోజు అయితే చేసేసాను. ఈరోజుతో లాస్ట్ అనమాట ఫిష్. నెక్స్ట్ ఎపిసోడ్లో ఇంకేదన్నా వంటకాలతో అయితే మీ ముందుకు వస్తా. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంత కలర్ఫుల్గా వచ్చినాయో చూడండి ఫిషెస్ అయితే. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఈ వీడియో నచ్చితే మీరు కూడా మీ ఇంట్లో కూడా ట్రై చేసుకోండి.